ఏంటో చెప్పండి.
Sir, I want to talk to you personally.
ఈడున్నాడనా? ఈయన పర్సనలే, ఏం పర్లేదు చెప్పు.
Sir, I want a grape wine from your ministry about our company.
మళ్ళీ వైన్ వైన్ అని తగులుకుంటాడేంట్రా? మంది సారా మినిస్ట్రీ కాదు, పరిశ్రమల మినిస్ట్రీ అని ఇంకోసారి చెప్పు.
మీరు మాట్లాడుతుంది గాలివార్త గురించా?
అవును.
అవునా? అంటే నీకు తెలుగు వచ్చా?
వచ్చండి.
మరి ఇందాక తాగున్నా పెట్టయా ఇంగ్లీష్లో మాడుతున్నావు చెప్పు.
ఆ, సార్, ప్రస్తుతం మీ మినిస్ట్రీ మా కంపెనీకి ఇస్తున్న సబ్సిడీని ఎత్తివేస్తున్నట్టు గాలివార్త కావాలి సార్.
సబ్సిడీ ఎత్తేస్తే మీ కంపెనీకి లాస్ కదా.
ఐదు వందల కోట్లు.
ఎక్స్క్యూజ్ మీ,
మీరు విన్నది నిజమే, మా వాటా ఐదు వందల కోట్లు.
ఐదు వందల కోట్ల? అంతెందుకు ఇవ్వాలి?
ఇప్పుడు మీ కంపెనీ షేర్ వాల్యూ రెండు వందల యాభై రూపాయలు. అందులో మీ వాటా ఇరవై ఐదు పర్సెంట్ ఉంది. మిగతా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ డైరెక్టర్స్ దగ్గర అలాగే షేర్ హోల్డర్స్ దగ్గర ఉంది. మీరేం చేయాలన్నా వాళ్ళు ఒప్పుకోవట్లేదు. అంటే ఇప్పుడు ఈ షేర్స్లో కంపల్సరీ మీకు ఫిఫ్టీ వన్ పర్సెంట్ స్టేక్ కావాలి. ఈ రేట్లో ఇంకో ట్వంటీ సిక్స్ పర్సెంట్ షేర్స్ కొనాలంటే మీ దగ్గర కెపాసిటీ లేదు. ఈ రెండు వందల యాభై రూపాయల షేరు ముప్పై రూపాయలకు పడిపోవాలంటే ఈ గాలివార్త హెల్ప్ అవుతుంది. అందుకే ఈరోజు మీరు ఈ గాలివార్త కోసం మా దగ్గరికి వచ్చారు. దీంతో మీకొచ్చే నికర లాభం two thousand five hundred crores. అందులో మా వాటా ఐదు వందల కోట్లు.
ట్వంటీ పర్సెంటే కదంటయ్యా, ఇది అన్ని చోట్ల కామనే.
హ్మ్, ఓకే సార్, కానీ ఒక చిన్న.
మాకు అర్థమైంది మీరేం కావాలనుకుంటున్నారు. కరెక్ట్గా ఓ నెల రోజుల తర్వాత మీరు షేర్లన్నీ కొనేసరికి మినిస్టర్ గారే స్వయంగా ఇది గాలి వార్త అని అనౌన్స్ చేస్తారు. ఓకేనా?
ఓకే,
మరి అమౌంట్ ఎలా ట్రాన్స్ఫర్ చేస్తున్నారు?
మీరు ఏ బ్యాంక్లోకి ట్రాన్స్ఫర్ చేయమంటే ఆ బ్యాంక్లో చేస్తాను. స్విస్ బ్యాంక్ అంటే స్విస్ బ్యాంక్లోకి ట్రాన్స్ఫర్ చేస్తాను.
స్విస్ బ్యాంక్ ఇప్పుడు పార్లమెంట్లో పెద్ద హాట్ టాపిక్ అయి కూర్చుంది. అన్నా, బ్రిటిష్ వర్జిన్ ఓకేనా?
నువ్వు ఓకే అంటే నేను ఓకే.
బ్రిటిష్ వర్జిన్ ఐలాండ్లో ట్రాన్స్ఫర్ చేయగలరా?
డన్.
ఆన్లైన్ ట్రాన్స్ఫర్ కోసం కావాల్సిన డీటెయిల్స్ అనేది నేను చెప్తాను. ఓకేనా?
Okay sir, thank you sir.
ఓకేనా?
మంచిదయ్యా.
సార్, సీఎం గారు ఫైల్ పంపించారు, మీ సైన్ కావాలి సార్.
ఈ సిల్వర్ స్టోన్ కూడా తెగ నగరాలు చేసేస్తున్నాడు. సబ్సిడీ కట్ చేసేస్తే సరి. గాలివారు తెలిపోయింది.
ఐదు వందల కోట్లన్నా
అన్నా, ఎప్పటి నుంచో ఒకటి అడుగుదాం అనుకుంటున్నా అన్న, మందేస్తే కానీ ధైర్యం సరిపోవట్లేదు.
ఏంట్రా మందు లేకపోయినా నువ్వు అడగచ్చురా. ఏంటి అడుగు.
చాలా క్వశ్చన్స్ దేవేస్తున్నాయి అన్న, చాలా ఒకటి అడిగాలి.
అడగరా.
ఈ డ్రెస్సులో నువ్వు ఒకసారి పదేళ్ళు వెనక్కి వెళ్ళిపోయావు తెలుసా? మరి ఈ డ్రెస్ కంటిన్యూ చేయకుండా నువ్వు తెల్ల బట్టలు ఎందుకు వేసుకుంటావు అన్నా?
వారి సన్నాసి, నాలాంటి వాళ్ళు బయటికి వెళ్ళేటప్పుడు తెల్ల బట్టలు ఎందుకు వేసుకుంటారో తెలుసా?
అన్నా
దాని లోపల ఉన్న షండాలపు రంగులు కనపడకూడదని.
అన్నా ఇంకొక డౌట్ అన్న.
ఇంకెన్ని ఉన్నాయో అలాగా?
ఎన్నొస్తే అన్ని అడిగేస్తాను. ఈరోజు ఫుల్ మూడ్లో ఉన్నాను.
కక్కు.
మనకున్న జానెడు పొట్ట, అది నింపడానికి గుప్పెడు తిండి, సిగ్గు దాచుకోవడానికి మూరెడు గుడ్డ, ఉండడానికి ఆరు అడుగుల నేల. దీనికోసం ఇన్ని వేల కోట్లు గడించి ఏం చేద్దామా నాన్న?
రే పిచ్చోడా, మా నాన్న మాకు సిల్లి గవ్వ కూడా ఇవ్వకుండా చెప్ప పెట్టకుండా వెళ్ళిపోయాడురా. నన్ను అనాథం చేశాడురా. ఏం చేయాలో తెలీదు. ఆడి శవాన్ని తగలేయటానికి కూడా నా దగ్గర సిల్లి కానీ లేదు. అప్పుడు వచ్చిందిరా శాండాలపు ఆలోచన. ఆడి శవాన్ని అమ్మేసి డబ్బు సంపాదించాను అని తగలేశాను. ఆ తర్వాత బ్రోకరేజ్ చేశా, జేబులు కొట్టా, సిసి సిసి చేయకూడని పనులన్నీ చేసి డబ్బు సంపాదించా. కడుపు నిండిపోయింది. రేయ్, అన్న మదం అన్ని మతాలకి మూలం. మరి కడుపు నిండిపోయింది కదా, ఒక ప్లాట్ఫారం దాంతో కమిట్ అయిపోయా. కమిట్ అయిన తర్వాత అనిపించింది, అమ్మని ఇప్పుడు పిల్లలు పుడితే ఇలా పరిస్థితి ఏంటి అని. మా నాన్న నాకు చేసిన అన్యాయం నేను నా బిడ్డలకు చేయకూడదు అని నిర్ణయించుకుని కష్టపడి సంపాదిద్దాం అనుకున్నా. ఎట్టరా, చదువా లేదు. అందుకే ఈ దరిద్రపు గుడ్డు పనులన్నీ చేసి కోట్లు కోట్లు సంపాదించా. ఎందుకు? నా బిడ్డలే నాకు ముఖ్యం, వాళ్ళు సుఖంగా ఉండాలి. వాళ్ళు వాళ్ళ తర్వాత తరాలు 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 తినేంతగా సంపాదించాను రా. నా బాధ వాళ్ళకి రాకూడదు. ఇది నా జీవిత జయం.
నువ్వు రైట్ అన్నా.
ఏ హలో
సార్, ఢిల్లీ నుంచి వికేపీ రామకృష్ణారెడ్డి మాట్లాడుతున్నాను సార్. మొన్న జరిగిన ట్రాన్సాక్షన్ తాలూకు బ్యాలెన్స్ ఐదు కోట్లు ఇక్కడ హవాలాకు హ్యాండ్ అవుట్ చేస్తున్నా సార్.
సదాపు, మనకి ఇది రొటీనే కదా.
సార్, ఏదైనా నోట్ నెంబర్ చెప్పండి సార్.
వెయ్యి రూపాయలు ఉంటాయా?
లిఖో భయ్యా లిఖో.
ఒకటి తొమ్మిది రెండు ఆరు ఏడు ఒకటి.
రాసుకున్నా సార్. సార్, అలాగే ఆ పంపించే అతన్ని గుర్తులు చెప్పండి సార్ కొంచెం.
ఒక్క నిమిషం లైన్లో ఉండండి.
Okay sir.
రే గని, గని, సమయానికి గనిగాడు లేకపోవటం ఏంట్రా?
లేడు నాన్న.
వాడు లేకపోతే ఏంటి నాన్న, మేలేమా మేళ్ళొస్తాం.
మీరు వెళ్ళటం ఏంట్రా?
సార్.
వాడేం చూస్తావేంటి, మేళ్ళొస్తాం చెప్తున్నాం కదా.
జాగ్రత్తగా మేనేజ్ చేయగలరా?
చేస్తావు నాన్న.
ఏమయ్యా, మా పిల్లల్ని పంపుతున్నానయ్యా, వాళ్ళు నీకు తెలుసు కదా.
సార్ ఓకే సార్. అయ్యో, నాకెందుకు తెలియదు సార్.
రేయ్, వెళ్ళేటప్పుడు ఈ వెయ్యి నోటు జాగ్రత్త, వచ్చేటప్పుడు ఐదు కోట్లు జాగ్రత్త.
అలాగే, నువ్వు పదరా.
ఎవరో డ్రైవర్ శివ, చెప్పరా.
సార్, అబ్బాయిలు వెళ్తున్న బండి వెనకాల టీవీ నైన్ వాళ్ళు బండి వెళ్తుంది సార్.
ఆ విషయం నాకు చెప్తావంటరా, వాళ్ళకే చెప్పచ్చుగా.
వాళ్ళ ఫోన్లు మన బండిలోనే వదిలేసి వెళ్ళిపోయారు సార్.
రేయ్, ఆ గనిగడ ఎక్కడున్నాడు పిలవండి.
Zoom in.
Hello, ఏంటి మమ్మల్ని ఇక్కడ కాపురాలు చేసుకున్నారా? అంటే మా ఫ్యామిలీస్లో బెడ్రూమ్లో ఏం జరుగుతుందో కూడా మేము మీడియాకి కావాలా?
అది కాదండి,
ఏయ్.
ఆయన తాగున్నాడు. పద
అవుట్
మీడియాతో పెట్టుకుంటాడా?
పద.
అవుట్.
రే పెద్దడా, చిన్నడా, సమయానికి వచ్చి నువ్వు నా బిడ్డల్ని కాపాడి ఉండకపోతే ఈ రాయుడు భారీ పరిశ్రమల శాఖ మంత్రి కాదురా, భారీ హవాలా శాఖ మంత్రి అయి ఉండేవాడు. రే కానీ నా పదవినే కాదురా, నా ప్రాణంతో సమానమైన నా బిడ్డల్ని కూడా కాపాడావు.
అది నా బాధ్యత అన్న.
రే రే.
ప్రశాంతి అనాథాశ్రమం ఏది ఇప్పుడు? గణపతి లేకుండా ఏ పని చేయనని మా నాన్న, అన్నకి తెలియకుండా ఏ పని చేయనని నువ్వు.
అంటే మీ ఇద్దరు లేకుండా మేమేం చేయలేమా?
బూడిద బూడిద చేసాం, ఆశ్రమం మొత్తాన్ని బూడిద చేసాం.
మావాడి స్కెచ్ సూపర్ స్కెచ్.
మరి ఒకవేళ దొరికితే పట్టుబడిపోయేదారు తెలుసా మీ అన్నే. చూస్తుండు, సంవత్సరం తిరిగే లోపు హైట్ హైట్ అంతస్తుని పెంచేసి సెవెన్ స్టార్ అట్లా కట్టేస్తాం.
చిన్న చిన్న పిల్లలు, అందులోనూ మానసిక వికలాంగులు, ఆకలేసిన అన్నం పెట్టమని అడగలేని అమాయకపు ప్రాణాలు. జాగ్రత్త కోసం రాత్రిపూట వాళ్లకు వేసిన గొలుసులు నిర్దాక్షిణ్యంగా ఈ రాక్షసులు అంటించిన మంటల్లో ఎటూ వెళ్ళనీయకుండా చేశాయి. చర్మం, మాంసం, ఎముకలు అన్నీ కాలిపోయి తర్వాత మిగిలిన అస్థికల మీద సెవెన్ స్టార్ హోటల్ కడుతున్నామని గర్వంగా చెప్పిన ఈ మృగాలను మీరందరూ చూడాలి. ముఖ్యంగా కొడుకులే లోకంగా భావించే మా అన్న చూడాలి. క్షమించన్నా, ఇది నీకు ముందే చెప్తే నువ్వు మమకారంతో ఎక్కడ వాళ్ళని క్షమిస్తావేమోనని భయమేసింది.
నేను మేనేజ్ చేస్తాను కదా, నువ్వేం టెన్షన్ పడకు.
నాన్న, జరిగింది ఏంటంటే.
రే, నా కొడుకులను డబ్బుతో పెంచాలనుకున్నాను రా, కానీ సంస్కారంతో పెంచాలన్న సంగతి మర్చిపోయాను. రే, కేవలం మీ ఇద్దరి కోసం ఎంతమంది ఉసురు కొట్టుకున్నాను రా. నాకు నేనే నీచంగా కనిపిస్తున్నాను రా. ఒక్క క్షణం మీరు నాకు పుట్టలేదనుకుంటే మీరు అంతకంటే నీచంగా కనిపిస్తున్నారు. ఛీ! మా నాన్న చనిపోయిన అనాథం చేశాడరా, కానీ మీరు చెట్టంత కొడుకులు బతికుంటే ఈ తండ్రిని అనాథం చేశారా. నర్మాయ్, ఈ ఆస్తి ఎవరికి చెందాలో వాళ్ళకే చెందుతుంది.